అందరికీ నమస్కారాలు. ys Jaganmohan Reddy nomination రోజు జరిగినటువంటి ఆ సభ చూస్తే నిజంగా జాలిపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఆయన నిజంగా భయపడుతున్నారా? వాస్తవానికి చెప్పాలంటే ఎలక్షన్స్ ముందే చేతులు ఎత్తేసారా? ఈ జరిగినటువంటి బస్సు యాత్ర బస్సు యాత్ర కావచ్చు, సిద్ధం సభలకు సిద్ధం అని బస్సు యాత్ర జరిగింది కదా, అది కావచ్చు. నెక్స్ట్ ఇదే ఈ ఈ జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ రోజు జరిగినటువంటి ఆ యొక్క మీటింగ్ కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ గమనిస్తే ఖచ్చితంగా ఆయన చేతులు ఎత్తేస్తారు అనే విషయం అయితే తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఆయన why not one seventy five అనే ఒక స్టేట్మెంట్ డైలాగ్ని జనాల్లోకి చాలా ఫోర్స్ఫుల్గా చొచ్చాలని చూశారు. Why not one seventy five అనే రేంజ్ నుంచి ఆయన కుప్పం మేమే గెలుస్తాం, పిఠాపురం మేమే గెలుస్తాం, మంగళగిరి మేమే గెలుస్తాం, హిందూపురంలో బాలకృష్ణ మీద మేమే గెలుస్తాం, ఇట్లా ఆయన చేసిన ప్రచారాలు కావచ్చు. అదేవిధంగా ఇంకో దానికి పోతే రెండు వందల యాభై మంది సలహాదారులు, ఎక్కడా లేనటువంటి గవర్నమెంట్కి రెండు వందల యాభై మంది సలహాదారులు ఉండడం. ఇంకా చెప్పాలంటే దానికి తోడు మళ్ళీ ఐప్యాక్ సర్వే, ఐప్యాక్ సర్వే కూడా వాళ్ళకే పనిచేస్తా అన్నారు. ఇంక దానికి తోడు ఇంకా ఈ యూట్యూబ్ ఛానళ్ళు, ఇంక వాళ్ళ ఓన్ సపోర్ట్ చేసేటటువంటి జర్నలిస్టులు, వాళ్ళ మీద ఏదో బూతులు తిట్టేదానికి ఒక టీం సపరేట్గా ఏర్పాటు చేయడం, ఈ ప్రచారం, అసలు ఇవన్నీ చూస్తే సామాన్య మానవుడికి, సామాన్య ఒక విశ్లేషకుడికి కూడా నిజమనేమో, ఈయన ఈయనకి ఇంత వ్యవస్థ ఒక సపోర్ట్ టీం తయారు చేసి పెట్టుకొని ఉన్నాడు, చెప్పలేము, ఈయన ఏం చేసినా జరగచ్చు అనేటటువంటి భయాందోళనలో జనాలు ఉండడం జరిగింది. ఇది కొన్ని నెలల ముందు వరకు జరిగిన పరిస్థితి. కానీ ఎప్పుడైతే ఈ బస్సు యాత్ర సభ, నామినేషన్ సభ జరిగిందో జనాలకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు చేతులు అయితే ఎత్తేశారు, ఇంకా మన గెలము అని ఆయన ఒక అండర్స్టాండింగ్ రావడం జరిగింది. ప్రజలు కూడా ఒక క్లారిటీ, ఒక క్లియర్ విజన్తో అయితే ఇప్పుడు వచ్చేసారు. ఇంకా జరగడం ఇంక జరగదు, జరగ జగన్ జ గెలవడం అనేది జరగదని ఒక ఒక అభిప్రాయానికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళ యొక్క వాళ్ళ అభిమానం వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళ యొక్క తరహా క్యాడర్ కావచ్చు, వాళ్ళ యొక్క కార్యకర్తలు కావచ్చు ఉండొచ్చు. కానీ అట్లీస్ట్ వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు వెళ్ళి ఇంటి వద్దకు కలిసి ఏదన్నా కలవాలని వెళ్తున్నా కానీ జనాలు వాళ్ళని యాక్సెప్ట్ చేయట్లేదు. ఏదో వాళ్ళు వెళ్ళేసి ఒక ఒక కార్డు ఇస్తా ఉన్నా కానీ, ఒక తీసుకోండి ఓటేయండి అని చెప్దామన్నా కానీ ఏదో వాళ్ళు వెళ్ళేసి ఆ మేనిఫెస్టో ఏదో ఇస్తారు కదా దాన్ని తీసుకుంటా ఉన్నారు. జనాలు స్ట్రైట్గా డోర్ వేసేస్తున్నారు, వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కనీసం వాళ్ళతో మాట్లాడడానికి, చర్చించడానికి, ఏదన్నా ఒక డిస్కస్ చేయడానికి కూడా స్కోప్ జనాలు ఇవ్వట్లేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే జనాలు ఒక భయానటువంటి వాతావరణానికి ఇన్ని రోజులు గురైనారు స్పష్టంగా తెలుస్తుంది. ఇంకో విషయం ఏరా అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వందల పంతొమ్మిదిలో ఎలక్షన్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్స్ ఆయనకి ఇచ్చారు ప్రజలు. అసలు వాస్తవానికి వాళ్ళు ఎంతో త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డికి ఓటేయాల ఒక్కసారన్న నన్ను భావించి నూట యాభై ఒక్క సీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మీదనే ఉండేది, ఉండాలి ఉండాలి కూడా. అసలు ఏమి చేయకుండా ఒక్క నవరత్నాలు కావచ్చు, ఒక్క ఇతర పథకాలు కావచ్చు, ఏమి చేయకుండా కూడా గమ్మున ఇంట్లో పడుకొని ఉన్నా కూడా పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన దానికి ఈసారి మినిమం అన్నా గెటాన్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలా జరిగిందా? ఊరుకొని ఊరికే ఉన్నాడా? దేంట్లో ఏలు పెట్టలేదు ఆయన. ఒక రాజధాని విషయంలో కావచ్చు, ఒక పోలవరం విషయంలో కావచ్చు, ఒక రోడ్ల విషయంలో కావచ్చు, ఏ విషయంలో ఆయన ఏలు పెట్టకుండా ఏమన్నా మాట్లాడితే విపరీతమైనటువంటి అదొక రాజకీయ వికృతమైన క్రీడ క్రీడగా విపరీతమైన కేసులు, విపరీతమైన దాడులు, విపరీతమైనటువంటి అరెస్టులు, రాష్ట్రం మొత్తం మీద జనాలకి ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని కల్పించి రచ్చ చేసి వదిలేశాడు ఈ ఐదు సంవత్సరాలు. దాంతో ప్రజలకేరా అంటే ఒక విసుగు, భయం, అసహనం, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అట్లాంటి ఒక ఒక వాతావరణ ట్రాన్స్లోకి జనాలు తీసుకెళ్ళాడు. ప్రతి వారి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి జిల్లా, ప్రతి మండలం, ఇది అది ఏమి లేకుండా మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక ట్రాన్స్లో తీసుకెళ్ళాడు. దానికి జనాలు భయపడిపోయారు. వాళ్ళు భయపడిపోయి ఈరోజు మహానుభావుడా కనీసం మేనిఫెస్టో ఇచ్చినా వాళ్ళతో కార్య సామాన్య కార్యకర్తలతో కార్యకర్తలతో మనసిప్పి మాట్లాడాలన్నా కూడా ముందుకు రావట్లేదు ప్రజలు అంటే దాన్ని బట్టి వాళ్ళు ఏ యొక్క ట్రాన్స్లో నుండి ఇన్ని రోజులు ఉన్నారు అనేది అర్థం చేసుకోవచ్చు.
సో దీని అంతటి చూ- చూస్తే ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నీ బిడ్డను, మీ మామను, లేదంటే ఇంకేదన్నా నేను పేద పేదోడిని, సింపతి ఓట్లు ఇవన్నీ ఎన్ని చెప్పినా కూడా జనాలు భరించే పరిస్థితి లేరు. ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్పినట్టుగా ఏదో సర్వేలన్నీ చెప్పినట్టుగా ఖచ్చితంగా జరుగు జరుగు అనడం, కుజ్జు దిగడం అయితే ఖాయం. నమస్కారం.